కరీంనగర్ - జగిత్యాల జాతీయ రహదారిపై అరేపల్లి జెడ్పీహెచ్ఎస్ విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. జగిత్యాల జిల్లాలోని ప్రజావాణిలో కలెక్టర్ సత్యప్రసాద్ ఫిర్యాదులు తీసుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాలలో వంట మనుషులు నాణ్యమైన భోజనం పెట్టడం లేదని, కొత్త వంట మనుషుల్ని పెట్టాలని తల్లిదండ్రులు విద్యార్థులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. అయితే ఫిర్యాదుల్ని కలెక్టర్ తీసుకోకపోవడంతో ఆందోళనకు దిగారు. వెంటనే కలెక్టర్ ఫిర్యాదుల్ని స్వీకరించాలని తల్లిదండ్రులు విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు.
సార్ కలెక్టర్ గారు మరి ఎందుకు తీసుకోలేదు సార్, మీరు ఎందుకు తీసుకుంటలేరు అని అంటే నేను కోర్టును ఫాలో అవుతా, మిమ్మల్ని ఫాలో కానీ అన్నట్టు మాట్లాడిండు. ఇది నాకైతే సబబుగా అనిపించలేదు. మరి ఈ విషయం ఏంటంటే ఇది చాలా ఉధృతంగా చోటు చేసుకున్నది. అసలు చాలా సార్లు అక్కడ కూడా ధర్నాలు చేసినాము, చేసినా కూడా మరి ఇంత మరి నిర్లక్ష్యం చేస్తున్నారా, పిల్లల్ని పట్టించుకుంటున్నారా? మరి పేరెంట్స్ కూడా మేము ఇంత బాధపడి అంత అది చేసినా కూడా మా పిల్లలు ఏ ఏ రకంగా అనారోగ్యానికి గురవుతారో మాకు అర్థం కానటువంటి సిచ్యువేషన్లో మేము ఇంత ధర్నాలు చేసి ఇంత అది చేసినా కూడా మాకు వాళ్ళే కంటిన్యూ చేయాలి చేయాలన్నట్టు మాట్లాడుతున్నారు. నాకు ఇది కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే కోర్టును ఫాలో అవుతా, నేను కోర్టు ప్రొసీజర్ ప్రకారమే ఫాలో అవుతా. నేను మీరు చెప్పినట్టు ఎందుకు ఇంత మీ పేపర్ మాత్రం తీసుకోండి సార్ అని చెప్ప అంటే నేను కోర్టునే ఫాలో అవుతా, నాకు తెలుసు విషయం అని చెప్పి కలెక్టర్ గారు కూడా అంటుండ్రు. అది ఎంతవరకు కరెక్టో మాకు అర్థమవుతలేదు. ఇంతకుముందు కూడా పెద్ద పురుగులో జరిగింది.
రావడానికి కారణం mid day meals problem. Yashoda Padma, Bandra Padma అనే ఇద్దరు మా స్కూల్లో వంట చేస్తారు. వాళ్ళు అన్నంలా పురుగులు, వెంట్రుకలు, కూర అనేది మొత్తం వాటర్తో చేసి పెడుతుర్రు. మెనూ ప్రకారం చేయండమ్మా అంటే మేము ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం, మమ్మల్ని ఇంతవరకు ఎవరు ఏమనలేరు, మీరెందుకు అంటుర్రు అని ఇట్లా బెదిరి బెదిరించింది. అందరూ ఎంఈఓ సార్ వాళ్ళందరూ చెప్పారు. చెప్పినా కూడా చేస్తా అని అనడం తప్ప మళ్ళీ ఏం చేయడం లేదు. హెచ్ఎం సార్ చెప్తే మీరు చూసుకోండి, మాకెందుకు చెప్తుర్రు అని హెచ్ఎం సార్ అన్నారు. అందుకనే మేము ఇక్కడి వరకు వచ్చినాం. ఆమె కోర్టు నుంచి లేదు పేపర్ తెచ్చుకుంది. పేపర్లో అంటే ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని ఇచ్చిర్రు. ఇచ్చినా కూడా.